Welcome back to our channel. నేను మీ వేదానండి. నేను ఈరోజు చేయించబోయేది పల్లీలును నువ్వులు కలిపి లడ్డు చేస్తున్నానండి. చాలా రోజులైంది చేయాలి అనుకుంటున్నాను. అయితే నాకు చాలా ఇష్టమైన లడ్డు అండి. వెయిట్ లాస్కి గాను బాగా ఉపయోగపడుతుంది ఇది నిజంగా అంటే. అయితే వెయిట్ లాస్లో ఉండేవాళ్ళు డైలీ ఒకటి తినచ్చు, స్వీట్ తినాలి అనుకుంటే అంత మంచిది. మరి నువ్వుల లడ్డు, పల్లి నువ్వుల లడ్డు కాంబినేషన్ చాలా బాగుంటుంది, వెరైటీగా ఉంటుందండి. మరి దీనికి కావాల్సిన పదార్థాలు కానీ చూసేసుకుందామా. నేను ఇక్కడ ఒక కప్పు నువ్వులు తీసుకుంటున్నానండి. కప్పు మెజర్మెంట్ కానీ చూపిస్తాను. ఇలాగ దోరగా వేయించి పక్కన పెట్టేయండి. ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో ఇలాగా పల్లీలన్నిటిని బాగా వేయించాలి. ఇలాగ వేయించి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని 3 ఇలాచి వేస్తున్నాను. అందులో అదే కప్పుతో ముక్కాలు కప్పు అంతా ఇక్కడ బెల్లం తురుము వేస్తున్నానండి. కొద్దిగా పక్కకు తీసాను. ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోనండి పల్లీలు నువ్వులు. చూడండి, నేను ఇలా కొద్దిగా తీసి, ఎందుకంటే మనం ఉంట కట్టడానికి కాబట్టి ఇలాగ కొన్ని నీళ్ళు, ఎక్కువ వాటర్లో ఒక 3 స్పూన్ అంత వాటర్ వేసి 2 స్పూన్లంతా నెయ్యి వేసానండి. ఇలా వేసి జస్ట్ పాకం వస్తే చాలు, జస్ట్ వాటర్ అంతా ఆ బెల్లం అంతా కరిగిపోతే చాలండి. ఆ బెల్లం సిరప్ అంతా ఇందులో వేసేయండి. ఉంటగట్టడానికి చాలా ఈజీ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఆల్మోస్ట్ నాకైతే 25 లడ్డూలు తయారైపోయాయి. నిజంగా అండి, మన ఇంట్లో ఉన్న వాటితోనే హైజీనిక్గా చేసుకోవచ్చు ఈ పల్లి నువ్వుల లడ్డు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి నా పద్ధతిలో. మరి మీరు ట్రై చేస్తారా? మీకు నచ్చినట్లయితే నా వీడియోలకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.